హలో అందరికీ, welcome back to our channel. నేను మీ విక్కీ క్రియేషన్స్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ మార్నింగ్ బ్లాగ్ అనమాట. మార్నింగ్ బ్లాగ్ ఏంటి అని అనుకుంటారా? ఏం లేదండి, నిన్నైతే చికెన్ చూసిర్రు కదా, ఇవాళ అయితే దొండకాయ అనమాట. దొండకాయ ఫ్రై లాగా చేసేసిన. ఈ వెలుతురికి కనిపించట్లేదు, ఫ్రై లాగా చేసేసిన అనమాట దొండకాయ. ఇదేమో రైస్ రైస్ ఇంకా నైట్ చపాతీ ఉంటే అది తినేసి వెళ్ళిపోయారు. ఇంకా ఇల్లు అయితే ఊకేసుకుంటున్నాను మెల్లగా మెల్లగా. ఇల్లు అయితే ఊకేస్తుంది. ఇది ఊకేసుకున్నాక ఇంకా ఇల్లు అయితే తుడిచేసుకోవాలి. ఇది తుడిచేసుకున్నాక ఇంకా వాళ్ళు వచ్చేసారు కదా, వాళ్ళు వచ్చేసరికి ఇల్లు అంతా నీట్గా ఉండాలి, లేకపోతే నాకు కోపం వస్తుంది, వాళ్ళకి కోపం వస్తుంది, అన్నిటికీ అవుతుంది అనమాట. ఇంకా ఇది అంటే నేను ఒక్క ఒక్కరోజు స్టేటస్ పెట్టింది అనుకో, ఏమైందో ఏమైందో అని అనుకుంటారు మా వాళ్ళు. ఏం లేదు, నేను క్యాజువల్గా పెడతా అనమాట. సో సిచ్యువేషన్ని బట్టి, వెదర్ని బట్టి పెడతా అనమాట. అంటే మంచిగా మంచిగా అనిపించినప్పుడు మంచిగా పెడతా, నాకు నచ్చకపోతే నచ్చలేదు అని చెప్తా, అట్లా అనమాట. ఇంకా ఏమైతే టీవీ చూసుకుంటా కూర్చుంది, అర్థమే అవుతలేదు. యూట్యూబా? ఏం టుప్పు, ఏం కావాలి చెప్పు. అసలు ఈ దీంట్లో యూట్యూబ్లో మెయిన్గా ఏం చూస్తుంది అంటే డానా రోమా, ఇది ఇది ఒక్కటి చూస్తుంది అనమాట. ఇది చూపెడతాను, ఇక కనిపిస్తుందా? వెలుతురికి కనిపిస్తలే, వెలుతురికి కనిపిస్తుంది. అదొక్కటి చూస్తుంది. అది అది చూచు, దాంట్లో ఏ ఇమేజెస్ వచ్చినా దాని పేర్లు చెప్తుంది, అన్నీ చెప్తుంది అనమాట. అట్లుంటుంది మనతో. చూచు, ఓకే. ఇది ఊకేసినాక ఇల్లు తుడిచేయాల. తుడిచేసి అరే ఆగురా, పెడతా ఆగు, కొడతా నేను.
ఆయా ఇట్లా ఉంటుంది. ఆయమ్మనా? ఆయమ్మ ఏమన్నది? ఆ, ఎవరు నిన్న? ఆ? మమ్మీ మమ్మీ అన్నవా? స్కూల్కి పోతేనా? మరి స్కూల్లో చదువుకోవాలా కదా, లోపలికి పోవాలా, లోపల కూర్చోవాలా? ఆ, బయట ఎందుకు? ఆ? ఏంటిది? లోపల బయట ఎందుకు కూర్చుంటావు? లోపల కూర్చోవాలా? ఎట్లా? ఉమ్. ఆ, ఇగో ఇట్లా పెద్ద పెద్ద పనులు చేస్తుంది. స్కూల్కు స్కూల్కి పోతుంటే ఆయమ్మ ఆ- ఆయమ్మతో అన్నదంట, మమ్మీ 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 అని అన్నదంట. చెప్తుంది. స్కూల్కి పొమ్మంటే అన్ని వేషాలు వేస్తుంది. మళ్ళీ ఇంట్లో ఉంటే నార్మల్, బయట ఉంటే అట్లా. సో ఇది మనది. Like, share and subscribe.